Uttaranchal University, Dehradun, NAC A+ accredited university.
Hi, hello, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు senior political analyst Adusumilli Srinivas గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు చూసుకుంటే ఏపీ తెలంగాణ ఈ రాష్ట్ర విభజన జరిగి ఆల్మోస్ట్ 10 ఇయర్స్ అవుతుంది. కానీ ఇప్పటి వరకు ఏపీకి పర్టికులర్గా ఒక రాజధాని అంటూ ఏమీ లేదు. వై.వి.సుబ్బారెడ్డి గారు వచ్చేసి ఏపీకి రాజధాని నిర్మించే స్తోమత మాకు లేదు, ఇంకో 10 ఇయర్స్ హైదరాబాద్ని ఉమ్మడి రాజధానిగా కంటిన్యూ చేయండి అంటున్నారు. మరి దీని మీద మీ కామెంట్స్ ఏంటి?
ఇప్పుడు ఎలా కామెంట్ చేయాలో కూడా తెలియని పరిస్థితి అండి. ఎందుకంటే సుబ్బారెడ్డి గారు వాళ్ళ ఇంట్లో క్రైస్తవం ఆచరించినా కానీ ఆయన మాత్రం తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్. నిత్యం కలియుగ వైకుంఠం శ్రీ వెంకటేశ్వర స్వామి సమక్షంలో ఆయన పట్ల ఆయనకు సేవ చేసుకుంటూ ఉన్నాడు. ఆయన నోట్లోంచి ఎటువంటి మాటలు రావచ్చా? అంటే ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏంటంటే ఆల్రెడీ అమరావతి అనేటువంటిది రాజధానిగా ఫిక్స్ అయిపోయింది. దానికి రైతుల దగ్గర నుంచి భూములు తీసుకున్నారు గత ప్రభుత్వంలో. దాంట్లో అసెంబ్లీ, సచివాలయము, హైకోర్టు, అధికారులకి బిల్డింగ్స్, భవంతులు, కొంతమందికి సామాన్య ప్రజలు కూడా క్వార్టర్స్ అన్నీ కట్టారు. అధికారులకి ఉద్యోగస్తులకి కట్టారు, అలాగే ప్రజలు కూడా కొన్ని ఇళ్ళు కట్టారు. అవన్నీ వాటి మీద మొక్కలు మొలిపించేశారు, రోడ్లు తవ్వుకుపోయారు. ఏదో నామకాహ వీటిలో నడుస్తా మూడు రాజధానులనే ఒక మొదనష్టపు ఆలోచన తీసుకొచ్చారు. మరి ఎందుకు ఆ బుద్ధి పుట్టిందో తెలియదు.
అవును.
వాళ్ళు ఎన్నికల ముందు అధికారంలోకి వచ్చిన తర్వాత డిఫరెంట్గా మాట్లాడారు. మొదట్లో నేను ఇక్కడ ఇల్లు కట్టుకున్నాను, అమరావతిలోనే ఇంకా బాగా డెవలప్ చేస్తాను అని చెప్పాడు ఆయన. హామీ ఇచ్చాడు ప్రజల్ని, పచ్చి మోసం చేశాడు. సరే, నువ్వు డెవలప్ చేయకపోయినా బాగా కట్టకలేకపోయినా చంద్రబాబు గారి కంటే ఎలా ఉన్నదాన్ని అలా నడిపించినా కానీ ఇబ్బంది లేకపోయినా, పైగా తిరిగి సర్వనాశనం చేశారు. ఆ రైతులు మనోవేదకు గురి చేశారు. రైతులకి ప్రభుత్వానికి మధ్య ఒప్పందాన్ని బీచ్ ఆఫ్ ట్రస్ట్ అంటే పచ్చి మోసం, దగా, వంచన, కుట్ర చేశారు. వాళ్ళని మానసికంగా వేధించారు. ఇవాళకి వాళ్ళు ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళ శోకం, కంట నీరు, ఇవన్నీ వాటిని కూడా మీరు ఆస్వాదిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మూడు రాజధానులు అన్నారు. మూడు రాజధానులు పోనీ అయినా చేశారా? ఆ పని చేశారా? దీన్ని పాడు చేశారు. మూడు రాజధానులు అయినా చేశారా? మూడు రాజధానులు ఇది కూడా ఒక రాజధాని కదా, మరి దీన్ని సంగతి చూడాలి, దీన్ని పట్టించుకోవాలి కదా. ఇప్పుడు కోర్టులో కేసులు ఉన్నాయి, డెఫినెట్గా కోర్టులో కేసేస్తారు. ఒక ఒప్పందాన్ని మీరుతున్నప్పుడు ఇద్దరు వ్యక్తుల మధ్య ఒప్పందమే చెడిపోయినప్పుడు కోర్టు వివాదాలు వస్తాయి.
అవును.
అటువంటిది ప్రభుత్వం అంటే ఒక నమ్మకం, ఒక వ్యవస్థ, ఒక వ్యవస్థతో సామాన్యులు పోరాడుతున్నారు. మీరు అలా అంత మోసం చేయాల్సిన అవసరం మీకు ఏమొచ్చింది? వాళ్ళు ఏం తప్పు చేశారు? వాళ్ళు అక్కడ ఎన్నికల్లో కూడా మిమ్మల్ని గెలిపించారు కదా.
అవును.
మరి మీ మనుషులు కాదు, మీకు వ్యతిరేకించారన్న కోపం ఉండటానికి ఆ లాజిక్ కూడా లేదు కదా. మిమ్మల్నే గెలిపించారు వాళ్ళు, మీ మాటలు నమ్మారు. అంత మోసం చేయటం ఇదొక రకమైతే, మూడు రాజధానులు అని చెప్పి పోనీ అక్కడ రాజధానులు కోర్టు అభ్యంతరాలు ఉన్నాయి.
డెఫినెట్గా ఉంటాయి. సిఆర్డిఏ చట్టాన్ని మీ తరం కాదు దాన్ని బ్రేక్ చేయడానికి. పైగా ఆ ప్రాంతాన్ని ఏ రకంగా పాడు చేయాలో మీకు విశ్వ ప్రయత్నం చేశారు, ముంచాలనుకున్నారు, ఎడారి చేయాలనుకున్నారు, అడవి చేయాలనుకున్నారు, అడవి చేశారు, మొక్కలు మొలిచినాయి అక్కడ. కానీ ఇంకా సర్వనాశనం చేయాలని సెంటు భూములు అంటే మీ బాబు సొమ్ము అది. సెంటు భూములు ఇవ్వటానికి అక్కడ ఎవరిది అది? ఆ భూములు అది ఒప్పందం ఉందా? రాజధానికి ఒప్పుకున్నాడా? ఏం మీ ఇడుపులపాయ ఇవ్వండి సెంటు భూములు, ఏం ఎందుకెవరు దాని? అంటే ఏదైతే ఒక సెంట్రల్ యూనివర్సిటీలో కేంద్ర ప్రభుత్వ సంస్థలకి, కంపెనీలకి, ఇండస్ట్రీలకి కేటాయించిన స్థలాల్లో సెంటు భూములకి ఇచ్చి స్లమ్ చేద్దామని చూస్తారు మీరు. ఏ స్లమ్మే అంటాను నేను. ఏ మీ ఇంటి పక్కన ఎందుకు తరిమేశారు వాళ్ళని? మంగళగిరిలో మీ ఇంటి పక్క నుంచి, తాడేపల్లిలో మీ ఇంటి పక్క నుంచి ఎందుకు తరిమేశారు? ఏ వాళ్ళు ఉండకూడదా మీ ఇంటి పక్కనే? ఇలాంటి వైవిధ్యభరితమైన వాళ్ళకి చెప్పితోటి చేసేతోటి చేస్తున్నారు. ఇప్పుడు సిగ్గు లేకుండా, సిగ్గు, శరం, మానం, మర్యాద అన్నీ వదిలిపెట్టేసి మాకు చేత కాలేదు, ఉన్నదాన్ని పోగొట్టం, చెప్పిన దాన్ని పోగొట్టం, ఏదీ లేకుండా మాకు రాజధాని లేదనేటువంటి మాట చెప్తున్నారు. రాజధాని లేకపోవటం ఏంటి? అమరావతి ఉంది అక్కడ. కానీ మీరు ఇవాళ హైదరాబాద్ ఇంకో 10 ఏళ్ళు అడగటం అంటే మీరు ఆల్రెడీ అక్కడ ఆస్తులన్నీ అప్పచెప్పేసి వచ్చారు కదా. అధికారంలో రావటం రావడమే కేసీఆర్ గారు కాళ్ళు అట్టేసుకుని కింద పడిపోతాడేమో అనుకున్నాం, ఆయన పట్టుకున్న కాళ్ళు పట్టుకున్న విధానం చూసి. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు మొత్తం విభజన సంబంధించి మనకు రావాల్సిన ఆస్తులకు సంబంధించి మనకు రావాల్సిన బకాయిల గురించి అన్నీ విడిచిపెట్టేసి ఏమీ మాట్లాడకుండా మొత్తం వాళ్ళకి అప్పచెప్పి వచ్చేసిన తర్వాత ఇంకా హైదరాబాద్ ఓ 10 ఏళ్ళు, 5 ఏళ్ళు, ఇంకో 2 ఏళ్ళు, 3 ఏళ్ళు మాకు ఇంకా కావాలి ఉండొచ్చమని అడుగుతా ఉంటే ఎంత సిగ్గులేనితనం అది.
సార్, ఇప్పుడు చూసుకుంటే రాష్ట్ర విభజన 2014లో జరిగింది, వైసీపీ పార్టీ 2019లో వచ్చింది. మరి ఈ 5 సంవత్సరాల్లో ఎంతవరకు క్యాపిటల్ కోసం కృషించారు? ఇంకో 10 సంవత్సరాలు అడుగుతున్నారు కదా, స్తోమత లేదు అంటున్నారు. మరి స్తోమత రావాలి అంటే ఇంకెన్ని సంవత్సరాలు పడుతుంది?
స్తోమత లేదంటే స్తోమత ఎలా ఉంటుంది? ఉన్నదంతా గోకేసుకుని వాళ్ళు దొబ్బేసిన తర్వాత ఇసుక దోపిడీ, మద్యం దోపిడీ, భూములు పందేరాలు, what not everything looted, మొత్తం దోచేసుకున్నారు. డే లైట్ రావరి పట్టపగలు దోపిడీ చేశారు. ఇక ఏముందో ఏమీ లేదు, స్తోమత నిజంగానే ఉండదు ఇప్పుడు. పైగా వాళ్ళకి ఏంటంటే అమరావతి భూములు దొబ్బేయడానికి లేదు, అక్కడ లాకేసేసాడు చంద్రబాబు గారు. ఆ తాళం వేసేసి ఆ తాళాన్ని గూట్లో పెట్టారనుకో, ఎవడో ఒకడు వచ్చి తీస్తాడని దూరంగా పడేసాడు, ఎవడు కనపడకుండా. అంటే ఆ తాళం తెరవబడదు అని చేత దొబ్బేయడానికి ఏమి లేక, మాకు దొబ్బేయడానికి లేనప్పుడు మాకు ఎందుకు అనుకుంటున్నారు వాళ్ళు.
ఓకే.
ప్రజలు అలా అనుకోరు కదా. ఇప్పుడు వీళ్ళు హైదరాబాద్ని అడుగుతున్నారు, పోనీ మద్రాసుని కూడా అడగవచ్చు కదా, అదేం పాపం చేసింది? మన ఉమ్మడి రాష్ట్రంలో మన క్యాపిటల్ మద్రాసే కదా.
ఓకే.
ఇప్పుడు ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఉన్నప్పుడు క్యాపిటల్ మద్రాసే కదా.
అవును.
అలాగే ఆ చెన్నపట్నం అడగచ్చు, ఏమంటే కొన్నాళ్ళు ఉంటాం, ఇప్పుడు మన ఇల్లు బాగు చేసుకుంటున్నామంటే మీ ఇంట్లో ఉన్నామంటే మన వాళ్ళు చుట్టాలు ఎవరో ఒకరు ఉండమంటారు. ఇది అలాగా సిగ్గు లేకుండా వీళ్ళు అడుగుతున్నారు. పోనీ బెంగళూరు ఏం పాపం చేసింది, బెంగళూరు కూడా అడగచ్చు కదా. ఒకప్పుడు బరంపురం కూడా మనతోటి ఉంది ఒరిస్సాలో, ఇప్పుడు భువనేశ్వర్లో కూడా అడగచ్చు, తప్పులేదు. నవీన్ పట్నాయక్ గారిని అడిగితే ఉండమంటాడు. మాకు సిగ్గు లేదండి, మాకు బుద్ధి లేదండి, మాకు చేత కాదండి, మేము దద్దమ్మలమండి, మేమేమీ చేసుకోలేమండి, మేమేమీ చేయలేమండి, వీళ్ళు బుద్ధి లేక మమ్మల్ని ఎన్నుకున్నారు, రేపు ఓడించకపోతే ఇంతకన్నా దారుణంగా చేస్తామని డైరెక్ట్గా చెప్పి ఈ మాటలు మాట్లాడాలి వాళ్ళు.
ఓకే.
ఎందుకంటే ఆంధ్రుల ఆత్మగౌరవము, పౌరుషం ఇవన్నీ ఏమైపోయినాయో కనపడతలే. ఈ మాట మాట్లాడిన తర్వాత ఆయన రోడ్డు మీద తిరగనివ్వచ్చా ఎవడన్నా? ఎంత సిగ్గులేనితనం. ఆల్రెడీ 5 ఏళ్ల క్రితం మనం అక్కడికి వచ్చేసారు వాళ్ళు. 7 ఏళ్ల క్రితం అసెంబ్లీ కట్టారు, సచివాలయం కట్టుకున్నారు, ఇవన్నీ కట్టుకున్న తర్వాత అక్కడ పరిపాలన అక్కడి నుంచి నడుస్తున్న తర్వాత మాకు రాజధాని లేదన్న మాట ఎలాగంటాడు ఎవరైతే? Who is he? దాన్ని ఎలా సహిస్తారు ప్రజలు? ఇంకా ఇప్పుడు తెలంగాణ వాళ్ళు నవ్వుకుంటారు, గొడవలు గొడవలు పెడదామని చూస్తున్నారు వాళ్ళు. దీని ఉద్దేశం ఏంటంటే ఎమోషన్స్ రగల్చాలని. ఏమంటే ఒకటి మాత్రం చెప్తానండి, తెలుగు వాళ్ళు ప్రాంతాలు వేరైనా వాళ్ళ అంతరంగం ఒకటే, యాసలు వేరైనా వాళ్ళ భాష ఒకటే.
అవును.
ఇది ఏనాడో సి నారాయణ రెడ్డి గారు చెప్పాడు, అది ఇవాళకి అలాగే ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు ఎంత అగ్గి పెట్టాలనుకున్నా పెట్టలేరు. కేసీఆర్ గారు లాంటి వాడు ఎంత ఎగదోసినా జనంలో విద్వేషాలు రాగలేదు. దాన్ని వాళ్ళు ఏం చెప్పుకుంటారంటే మేము చాలా బాగా ఉన్నాం, ఎవరిని కొట్టలేదు అంటారు. నువ్వు కొట్టి చూడు, ప్రజల నుంచి ఆ స్పందన లేనప్పుడు, ప్రజల నుంచి ఆ రకమైన విద్వేష భావన లేనప్పుడు నువ్వేమీ చేయలేవు. ఎందుకంటే ఆంధ్ర ప్రజలు తెలంగాణ అడుగుతున్నారు, ఇచ్చేయచ్చు కదా అనుకున్నారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు కూడా ఒకప్పుడు ఆంధ్ర అడిగారు కాబట్టి.
అవును.
అసలు దీంట్లో గొడవే లేదండి. జలాల విషయంలో కూడా ఎవడ పట్టించుకోడు. పెద్ద డ్రామా ఆడారు నాగార్జున సార్ ఎన్నికల నాడు. ఏమైంది? పెద్ద డ్రామా వేశారు. పోలీసులు పెట్టి అటు పోలీసులు ఇటు పోలీసులు పెట్టి పెద్ద ఉద్రిక్తత వాతావరణం. ఈ వాళ్ళ కూలి మీడియా అంతా కూడా చూపించేసింది బ్రేకింగ్లు, పెద్ద అడవాడి వాతావరణం. రేవంత్ రెడ్డి గారు వాళ్ళ మీద దృష్టి పెట్టాలి, వాళ్ళు తోలు ఒలిచి పైనుంచి కింద కూర్చోబెట్టాలి. ఆయన చెప్పాడు, గోడే తొక్కేస్తాను అని చెప్పాడు ఒకసారి ఒక మీడియాని. ఆ పని చేయాలి ఇప్పుడు అర్జెంటుగానే ఆయన రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే వీళ్ళకి ఒళ్ళు దగ్గర పెట్టుకోవడం తెలియట్లేదు. ప్రజల మధ్య విద్వేషం రెచ్చగొట్టాలనుకున్నవాడు, ఈ రకమైన ప్రాంతీయ విద్వేషాలు రేపి ప్రజలను మోసం చేయాలనుకున్న వాళ్ళు తోలు తీసి ఎండేయాలి. ఇక్కడ ఈయన హైదరాబాదును అడగడం అంటే ఆయన హ్యాండ్స్ అప్. ఆయన ఏం చెప్పాడు? దక్షిణాఫ్రికాలో 3 రాజధానులు అని చెప్పాడు అన్నాడు. మద్యపాన నిషేధం చేస్తానన్నాడు, నన్ను ఓట్లు అడగను అన్నాడు, నేను నవరత్నాలు ఇస్తున్నాను అన్నాడు. ఎన్ని రకాలండి, ఒకటి రెండు పచ్చి మోసం.
అవును.
ఇవాళ సిపిఎస్ రద్దు కానీ ఉద్యోగులు దూరం అయిపోయారు, దళితులు దూరం అయిపోయారు, నిర్మాణ రంగం వాళ్ళు దూరం అయిపోయారు, ఆశా వర్కర్లు దూరం అయిపోయారు, అంగన్వాడీ దూరం అయిపోయారు, టీచర్లు దూరం అయిపోయారు, పెన్షన్దారులు దూరం అయిపోయారు, విశ్రాంతి అధికారులు దూరం అయిపోయారు. ఇంకెవరున్నారు? కొంతమంది ఉంటారు, నువ్వు వేసే మిఠాయి వాళ్ళు ఎప్పుడు మారరు. అదే ఎవడేమైపోయినా వాళ్ళకి అనవసరం, వాళ్ళ దానికి వస్తుంది. ఏ ప్రభుత్వం వాళ్ళ సంక్షేమం ఉంటుంది, వాళ్ళ డబ్బులు వాళ్ళకి వస్తాయి. కాబట్టి ఎవడన్నా ఒకటే, వాళ్ళకి ఇష్టం ఉన్నవాడికి వేసుకుంటారు ఓట్లు, అంతే. నీకే వేయాలని రూల్ ఏం లేదు. కాబట్టి ఆయన అన్ని రకాలుగా ఆయన దెబ్బతినిపోయి ఉన్నాడు. కాబట్టి వాళ్ళ నోట్లో ఇటువంటి బరిదెగించిన మాటలే వస్తాయి.
ఇప్పుడు హైదరాబాద్ని ఏదైతే ఉమ్మడి రాజధానిగా అడుగుతున్నారు ఇంకో 10 సంవత్సరాలు, మరి దీన్ని తెలంగాణ యాక్సెప్ట్ చేస్తుందా?
అసలు చాలా హాస్యాస్పదం అండి. వాళ్ళు చెప్పు తీసి కూడా వేస్తారా? ఎందుకు యాక్సెప్ట్ చేస్తారు?
ఓకే.
నేనే ఒప్పుకోను. నేను ఆంధ్ర మూలలో ఉన్నవాడిని, హైదరాబాద్ తెలంగాణలో జీవిస్తాను. నేను ముఖమే గుద్దేయాలనిపిస్తుంది ఆ మాట మాట్లాడితే. ఎవడరా నువ్వు ఈ మాట మాట్లాడుతున్నావు, సిగ్గులేదా నీకు అని అడుగుతాను. నేనే అడుగుతాను.
Okay, thank you sir.